హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు మన ఛానల్లో మరొక కొత్త రెసిపీ వచ్చేసి ఓట్స్తో లడ్డూలను ఎలా చేయాలో చూద్దామండి. ఇలా చేసిన లడ్డూలు అయితే చాలా రుచికరంగా ఉంటాయి. ఇలా ఓట్స్తో లడ్డూలను చేసుకుని తింటే హెల్త్కి చాలా మంచిదండి. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ముఖ్యంగా మన బాడీలో ఉన్న చెడు కొలెస్ట్రాల్ని తీసేస్తుందండి. అంతేకాకుండా దీనిలోకి మనం పల్లీలు, నువ్వులు, కొబ్బరి కూడా వేసాం కాబట్టి ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. చిన్నపిల్లల దగ్గర నుండి పెద్దవాళ్ళ వరకు అందరూ కూడా ఈ లడ్డును రోజుకొకటి తింటే చాలండి, హెల్త్కి చాలా మంచిది. అలాగే ఫ్రెండ్స్, మా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ మా ఛానల్ని సపోర్ట్ చేయండి. మరి లేట్ చేయకుండా ఈ ఓట్స్తో లడ్డూలను ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. ముందుగా లడ్డూలను చేయడానికి స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి లేదా ఫ్రై ప్యాన్ పెట్టుకోవాలి. దీనిలో 1.5 టీ స్పూన్ వరకు నెయ్యిని వేసుకోవాలండి. ఇలా నెయ్యిని వేసిన తర్వాత నెయ్యి కొంచెం లైట్గా వేడయ్యాక ఒక 3 కప్పుల వరకు ఓట్స్ను వేసుకున్నాను. మీకు లడ్డూల క్వాంటిటీ ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువైనా వేసుకోవచ్చు, లేకపోతే తక్కువ కావాలనుకుంటే ఓట్స్ని తక్కువగా వేసుకోవచ్చండి. ఇక్కడ నేనైతే ఒక 3 కప్పుల వరకు ఓట్స్ని వేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా వేయించుకోవాలండి. ఈ ఓట్స్ని ఒక 5 to 7 minutes వరకు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి. ఇప్పుడు ఇవి కొద్దిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మెత్తని పొడిలాగా చేసుకోండి. ఎక్కడా కూడా పలుకుల్లాగా లేకుండా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఓట్స్ని మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ పౌడర్ని ఒక ప్లేట్లో లేదా ఒక బౌల్లో వేసుకోండి. ఇప్పుడు మళ్ళీ అదే కడాయిలో 1 టీ స్పూన్ వరకు నెయ్యిని వేసుకోండి. మళ్ళీ నెయ్యి కొంచెం వేడయ్యాక ఒక కప్పు వరకు పల్లీలను వేసుకోండి. పల్లీలు మంచిగా స్టవ్ని సిమ్లో పెట్టుకుంటూ వేయించుకోవాలండి. అప్పుడే మనకి లోపలి వరకు వేగిపోతాయి. ఇలా కలుపుకుంటూ స్టవ్ని సిమ్లో పెట్టుకుంటూ పల్లీలను కొద్దిగా వేయించుకున్న తర్వాత ఒక హాఫ్ కప్ వరకు ఎండు కొబ్బరి ముక్కలు వేసుకోవాలండి. ఇలా ఎండు కొబ్బరి ముక్కలు వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలోకి ఒక పావు కప్పు వరకు జీడిపప్పు, కొన్ని బాదం పప్పులు వేసుకున్నాను. మీరు కావాలనుకుంటే కొన్ని ఎక్కువైనా వేసుకోవచ్చండి. వీటన్నింటినీ కూడా లైట్గా ఫ్రై చేసుకోవాలి. మరొక పావు కప్పు వరకు నువ్వులను కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. స్టవ్ని సిమ్లో పెట్టుకుంటూ ఇవి ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే మనకి laddu రుచి చాలా బాగుంటుంది. laddu తినేటప్పుడు మనకు కొంచెం పచ్చిగా ఉండకుండా వీటన్నింటినీ కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇవి కూడా కొద్దిగా చల్లారే వరకు బయట పెట్టుకొని తర్వాత మిక్సీ జార్లో వేసుకొని ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలండి. మరీ మెత్తగా కాకుండా బరకగా గ్రైండ్ చేసుకోవాలి. కొన్ని పలుకుల్లాగా ఉండేటట్టు గ్రైండ్ చేసుకోవాలండి. అప్పుడే మనం laddu తినేటప్పుడు రుచికరంగా అనిపిస్తుంది. ఇలా గ్రైండ్ చేసుకున్న పల్లి, నువ్వుల, కొబ్బరి పౌడర్ని మళ్ళీ ఓట్స్ పౌడర్లో వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ ఓట్స్ పౌడర్ మొత్తం పల్లీలు, నువ్వులు, కొబ్బరిలో కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోవాలి. కడాయిలో ఒక టీ స్పూన్ వరకు నెయ్యిని వేసుకోవాలండి. నెయ్యి కొంచెం వేడైన తర్వాత కొన్ని కిస్మిస్లను వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇవి లైట్గా ఫ్రై అయిన తర్వాత మరొక గిన్నెలోకి తీసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో ఒక 2 కప్పుల వరకు బెల్లం వేసుకోవాలండి. మీకు కావాలనుకుంటే ఒక పావు కప్పు వరకు బెల్లం ఎక్కువైనా వేసుకోవచ్చు. కొంచెం స్వీట్నెస్ ఎక్కువ కావాలనుకుంటే. ఇక్కడ నేనైతే ఒక 2 కప్పుల వరకు బెల్లం వేసుకున్నాను. ఇప్పుడు ఈ బెల్లంలోకి ఒక కప్పున్నర వరకు వాటర్ వేసుకోండి. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఈ బెల్లంని మొత్తం కరిగించుకోవాలండి. ఇలా గరిటెతో కలుపుకుంటూ బెల్లంని మొత్తం వాటర్లో కరిగించుకోవాలి. బెల్లం మొత్తం ఇలా వాటర్లో కరిగిన తర్వాత దీన్ని ఒకసారి ఒక గిన్నె పైన స్ట్రైనర్ పెట్టుకొని వడకట్టుకోండి. బెల్లంలో ఏమైనా మట్టి లేదా నలకలు ఉంటే వెళ్ళిపోతాయి. ఇలా వడకట్టుకున్న తర్వాత మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని అదే కడాయిలో ఈ బెల్లం వాటర్ వేసుకోండి. ఇప్పుడు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇది పాకం అనేది కొంచెం జిగురుగా అవ్వాలండి. మనం గులాబ్ జామ్లో ఏ విధంగా పాకం పడతామో అదే విధంగా రావాలి. కొంచెం జిగురుగా చేతికి అంటితే సరిపోతుంది. ఇప్పుడు దీనిలోకి ఒక పావు టీ స్పూన్ వరకు యాలకుల పొడి, మరొక 2 టీ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోండి. ఇలా నెయ్యిని వేసిన తర్వాత పాకంని మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ బెల్లం వాటర్ అనేది కొంచెం చేతికి స్టిక్కీగా అంటితే సరిపోతుందండి, పాకం రావాల్సిన అవసరం లేదు. ఇప్పుడు దీనిలోకి మనం గ్రైండ్ చేసుకొని పెట్టుకున్న ఓట్స్ మరియు పల్లీల పౌడర్ని వేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఈ ఓట్స్ మరియు పల్లీల కొబ్బరి పౌడర్ని వేసుకోవాలి. ఇదంతా కూడా పాకంలో బాగా కలిసే విధంగా ఒకసారి బాగా కలుపుకోవాలండి. అలా కలుపుకుంటేనే మనకి laddu పర్ఫెక్ట్గా వస్తుంది. ఒక 5 మినిట్స్ వరకు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలోకి మనం ఫ్రై చేసుకొని పెట్టుకున్న కిస్మిస్లు కూడా వేసుకోవాలి. అదేవిధంగా మరొక 2 టీ స్పూన్ల వరకు నెయ్యిని కూడా వేసుకోవాలి. ఇలా నెయ్యి కిస్మిస్లు వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు దీనిని ఒక 2 మినిట్స్ వరకు ఇలా మూత పెట్టుకొని ఉంచుకోండి.
కొంచెం చల్లారిన తర్వాత మనం లడ్డూలాగా చుట్టేసుకోవాలండి. ఒక 2 మినిట్స్ తర్వాత మూత తీసేసి లడ్డూలాగా చేసుకోవాలండి. లడ్డూలు చేసుకునే ముందు మరొక 2 టీ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోండి. మొత్తం నెయ్యి వచ్చేసి ఒక 3/4 కప్పు వరకు నెయ్యిని వేసుకోండి. అప్పుడు ఈ లడ్డూల రుచి చాలా బాగుంటుంది. మీరు కావాలనుకుంటే కొంచెం తక్కువైనా వేసుకోవచ్చు. ఇలా పిండిలో నుంచి కొంచెం కొంచెం పిండిని తీసుకొని ఈ విధంగా లడ్డులాగా చేసుకోవాలండి. ఈ విధంగా రౌండ్గా చుట్టేసుకోవాలి. ఈ విధంగా చుట్టేసుకున్న లడ్డును ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. అన్ని లడ్డులను కూడా ఈ విధంగానే చేసుకోవాలండి. కానీ ఈ లడ్డులు తింటే మాత్రం హెల్త్కి చాలా మంచిదండి. మీరు కూడా ఇలా ఓసారి ట్రై చేసి చూడండి, హెల్తీగా ఉండండి. ఇందులోకి మనం పల్లీలు, నువ్వులు, ఎండు కొబ్బరి కొంచెం పలుకులుగా వేసాం కాబట్టి, మరి మెత్తగా గ్రైండ్ చేసుకుండా కొంచెం పలుకులుగా గ్రైండ్ చేసుకొని వేసాం కాబట్టి ఈ laddu తినేటప్పుడు చాలా రుచికరంగా అనిపిస్తుందండి. చాలా బాగుంటుంది. పిల్లలకు కూడా ఈ విధంగా రోజుకొక laddu ఇస్తే హెల్త్కి చాలా మంచిది. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. మా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.